సిరిసిల్ల జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈరోజు రాష్ట్ర రవాణా శాఖ మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిరిసిల్ల కేంద్రంగా చేనేత కార్మికులతో బీఆర్ఎస్ మరియు బీజేపీ రాజకీయ ఆటలాడుతున్నాయని, బీజేపీ ప్రభుత్వ వస్త్ర పరిశ్రమ మీద పన్నెండు శాతం జీఎస్టీ వేసి వారిని వేధించారని, టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఉమ్మడి జిల్లాలో సిరిసిల్ల నెంబర్ వన్ అని, ప్రజల ఆకాంక్షల తర్వాత ఏర్పడిన ప్రభుత్వం వారిని నిర్లక్ష్యం చేసిందని అన్నారు. బతుకమ్మ చీరలకు సంబంధించిన మూడు వందల కోట్లు ఆ బకాయిలు ఎందుకు చెల్లించలేదని ప్రశ్నించారు.
మమ్మల్ని బరాబర్ నిలదీయండి. కానీ వీళ్ళ ట్రాపులలో పడి మేము ఎన్నడూ కూడా నియంతృత్వంగా కనీసం ఆనాడు పది సంవత్సరాల అధికారం ఉంటే వస్త్ర సంఘమో, కార్మిక సంఘమో, ఆసాముల సంఘమో ఎవరైనా కలుద్దాం వట్టిగా కనీసం పెళ్ళికి వెళ్తానో ఛాయ్ కోదామంటే కూడా మేము లేవు ఇంట్లో అని భయపెట్టేటువంటి పరిస్థితి ఉండే. ఇక్కడ అప్రకటిత కల్లోలిత ప్రాంతంలాగా ఉండే ఇక్కడ. ఇలా మేము అట్లనే స్వేచ్ఛగా మీ అభిప్రాయాన్ని మాకు చెప్పండి, మేము వినడానికి సిద్ధంగా ఉన్నాం. మోనోలాగ్ మేము చెప్పింది వినడమే కాదు, మీరు చెప్పింది వింటాం, సమస్యను అర్థం చేసుకుంటాం, సమస్యను పరిష్కారం చేస్తాం. అంతేగాని దయచేసి ఆ ప్రతిపక్షంలో చేసేటువంటి బ్లేమ్ గేమ్, బదనాం కుట్ర లోపల మీరు భాగస్వాములు కావద్దని సందర్భంగా నేను కోరుతా ఉన్నా. దయచేసి ఆర్డర్లు ఇస్తాం, అంతకంటే ఎక్కువ ఇస్తాం, పెట్టుబడి కూడా యార్ను కూడా డబ్బులు మేమే ఇవ్వాలని సూచిస్తున్నాం. మీరు తెలుసుకోండి ఒకసారి. పవర్ సబ్సిడీ ఇష్యూ కావచ్చు, లేదా యార్న్ సబ్సిడీ కావచ్చు, ఇతరత్ర వాళ్లకు రావాల్సిన లబ్ధులు ఏమున్నా గతం కంటే ఒక రూపాయి ఎక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తాం. బలహీన వర్గాల శాఖ మంత్రికి చెప్తా ఉన్నా. ఇలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ విధంగా సూచన ఆదేశాలు చేసిన రేపు పొద్దున ఇప్పటికే ఉన్నటువంటి పద్మశాలి కార్పొరేషన్ ద్వారా కూడా కావచ్చు, మిగతా ఏర్పాటు చేసినటువంటి బీసీ కార్పొరేషన్ అన్నింటి ద్వారా ఆయా వర్గాలు మారుతున్నటువంటి కాలానికి అనుగుణంగా సాంకేతికత్వాన్ని తీసుకొచ్చి శిక్షణ ఇచ్చి వాళ్ళ జీవితాల్లో మార్పు తెచ్చేటువంటి ఒక విద్యార్థి నాయకుడిగా ఇలా మీ మంత్రి ఉన్నాడు. దయచేసి చెప్తాను, ఇలా నేతన్నలు నేను చాలా సందర్భాలు చెప్పిన నేతన్న గీతన్న వేరు కాదు. మీరు కష్టంగా దయచేసి ఇటువంటి పగటి వేషగాల లేక నటన చేసేటువంటి వ్యక్తులు పదేళ్ళు అధికారంలో ఉండి ఇలా మేము పదేళ్ళు దూరం ఉన్నా మీ పక్షాన కొట్లాడినాం, మీ పక్షాన అడిగినాం. ఇక్కడ నుంచి టెక్స్టైల్ ఇండస్ట్రీ వరంగల్ పోతే మేము నిలదీసినాం ఆనాడు. ఏమైనా మార్పు వచ్చిందా? ఇలా పొద్దున మార్కెటింగ్ వాక్ చేస్తున్న దొరకు ఏమైనా మార్పు వచ్చిందా? ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడికి, పార్లమెంట్ సభ్యుడైనా ఎప్పుడైనా కేంద్రం నుంచి ప్రధానమంత్రి ప్రకటించిన నాలుగు జోన్ల క్లస్టర్స్ ఒక క్లస్టర్ ఎన్ని తీసుకురావాలని సోయి ఉందా? ఇలా వీళ్ళు మాట్లాడితే ఎట్లా? శవాల దగ్గర వచ్చి ఫోటోలు దిగుతారు.
అందుకే సిరిసిల్ల నేతన్నలకి ఏ ఇబ్బంది ఉన్నా మేము జిల్లా అధికారులను కూడా కోరుతూ ఉన్నాం. మేము రివ్యూ పెట్టినాడు కూడా కోరినాం. ఎక్కడ కూడా ఈవెన్ సెస్ కూడా చెప్పినాం, ఎక్కడైనా పవర్ ఉంటే కూడా పవర్ కట్ చేయకుండా వారు వేధించొద్దని చెప్పినాం. ప్రభుత్వం బకాయి ఇస్తుంది, అంతవరకు వాళ్ళని ముట్టుకోవద్దని చెప్పినాం. ఇంతేగాక కేంద్ర రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఇప్పటికే వడ్డీ లేని రుణాల కింద డబ్బులు ఇచ్చినాం. భవిష్యత్తులో ఆనాడు కూడా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత పబ్లిక్ గార్డెన్లో ఆనాడు ఉన్నటువంటి ఆర్థిక ప్రకారంగా కుటుంబానికి ఐదు లక్షలు ఇవ్వడం కాదు, అన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అంత్యోదయ కార్డులు ఈ ప్రభుత్వం రాగానే ఎగరగొట్టింది ఎవరే? ఇలా కనీసం తినడానికి ఇబ్బంది లేకుండానైతే ఇంటికి ముప్పై ఐదు కిలోల బియ్యం వస్తుండే కదా. పది పన్నెండు వేల అంత్యోదయ కార్డులు సిరిసిల్ల పట్టణంకు రాష్ట్రం మొత్తం పది పన్నెండు వేలు ఉంటే ఒక్క సిరిసిల్లకే ఇన్ని అంత్యోదయ కార్డులు ఇస్తే అవి ఎగిరిపోవడానికి కారణం ఈనాటి శాసనసభ్యుడు కాదా? ఇలా మమ్మల్ని అడుగుతారు. వాళ్ళని ఆదుకునే బాధ్యత మాది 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 అని మళ్ళీ చెప్తా ఉన్నా. మీరేం చేసిండ్రు, అప్పులకు మీరు కారణం కాదా కాదా అని అడుగుతా ఉన్నాం. కేంద్రం నుంచి ఏం చేసినావు చెప్పు చెప్పమని అడుగుతాను. అవి చెప్పకుండా నేతన్నల గురించి మాట్లాడే హక్కు లేదు. ఒళ్ళు నోరు దగ్గర పెట్టుకోమని చెప్తా ఉన్నాను. వీళ్ళిద్దరు కూడా రాజకీయం చేయకండి, ఎన్నికల ముందు శవాల మీద రాజకీయాలు చేయకండి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మేము. బాధ్యత మాది, వాళ్ళకు మీరు ఇచ్చిన కంటే ఆర్డర్లు ఎక్కిస్తామనే మాట మరొక్కసారి మనం చేస్తూ నేతన్నలు ధైర్యంగా ఉండండి, పోరాడదాం. ఒకవేళ మా ప్రభుత్వంలో కూడా ఎవరైనా అధికార వ్యవహారం ఉన్నటువంటి వాళ్ళు అధికారుల వలన నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తే వాళ్ళను నిలదీస్తాం, మేము కూడా మీకు పనులు చేస్తాం. మేమే ప్రభుత్వంలో, మనదే మన ప్రభుత్వం ఇది. కాంగ్రెస్ అంటే ప్రజాపాలన, ప్రజల పాలన. మీకు నోరు విప్పి చెప్పుకునే హక్కు ఉంది. ఆనాడు కలిసి కలిసి మంత్రి గారి దగ్గర పోయి రిప్రజెంటేషన్ లేదే పరిస్థితి లేదు. ఇలా స్వేచ్ఛగా ఎవరైనా మంత్రిగా ఈ రాష్ట్రంలో మంత్రిగా కలిసేటువంటి విధంగా మేము మా వ్యవహారం శైలి ఉంటుంది. కాబట్టి దయచేసి ఎక్కడ ఆందోళన చెందకండి. మళ్ళీ మళ్ళీ విశ్వాసాన్ని ఇస్తా ఉన్నాం, ధైర్యంగా చెప్తా ఉన్నాం. రేపటి ఉగాది పూట అందరూ భవిష్యత్తు మంచిగా ఉండాలని, సిరిసిల్ల చేనేత వస్త్ర ప్రపంచం ఈ ప్రపంచంలో ఆదర్శంగా కావాలని, మోడరేషన్ పేరు మీద రాబోయే కాలం లోపల ప్రతి ఒక్కరు కూడా సాంకేతిక పరంగా అభివృద్ధి తీసుకురావడానికి ఏమైనా చేతనైతే మేము చేసే ప్రయత్నం లోపల కేంద్రంను కూడా సహకరించమని సందర్భంగా కోరుతా ఉన్నాం. అంతే తప్ప వాళ్ళు ఉంటారా పోతారా ఇంకా రెండు నెలల తర్వాత తెలుస్తుంది, కానీ ఇప్పటివరకు అయితే ఏం చేయలే కదా. చేయలేనటువంటి మాటను కనీసం జీవితంలో మర్చిపోకుండా నన్ను ఉండమని, తప్పు జరిగిపోయింది అయ్యో నేను ఓడిపోతే అని అనుకున్నప్పుడు అయ్యో సిరిసిల్ల చేనేత కార్మికుల పట్ల శివరాజకీయం చేసినా వాళ్ళకి నేను ఒక పని చేయలేదు అనేటువంటి అంశం. నేను ఏడికైనా ఓడిపోయినా నేను ఫలానా వాళ్ళకి పని చేసిన తృప్తి నాకుంది. నీకు అది ఉందా? కాబట్టి ఇవాళ జరుగుతున్న పరిణామాల్లో మేము ధైర్యం ఇవ్వడానికి, మేము వాళ్ళకు మా బాధ్యతను తెలియజెప్పడానికి, మా ప్రభుత్వం మీతో ఉందని చెప్పడానికి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్. సంవత్సరంగా వేడుకలు జరుపుకునేటువంటి ఉగాది స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు సిరిసిల్ల కేంద్రంగా నేతన్నల జీవితాలతో రాజకీయ ఆట, ఒకవైపు టీఆర్ఎస్, ఒకవైపు భారతీయ జనతా పార్టీ. గత పది సంవత్సరాలుగా ఈ రెండు ప్రభుత్వాలు అధికారంలో ఉన్నాయి. కేంద్రంలో ఇప్పటికి కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉంది. రాష్ట్రంలో మేము అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు మాత్రమే అయింది. కానీ నేతన్నల పేరు మీద శవ రాజకీయాలు ఈ రెండు పార్టీల నేతలు కలిసి వాళ్లకు ఉన్నటువంటి హిడెన్ ఎజెండా స్నేహితం మేరకు కాంగ్రెస్ పార్టీని ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నంలో భాగంగా వారు చేస్తున్న రాజకీయాన్ని అటు నేతన్నలకు కానీ ఇటు ప్రజలందరూ కూడా వాస్తవాలు చెప్పాలనేటువంటి ఆలోచనతోటి మేమందరం కూడా కలిసి ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తూ ఉన్నాం. మేము ఎప్పటికైనా మీరు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి తీసుకుంటే నేతన్నల ప్రయోజనం కొరకు ఏదైనా నిర్ణయం తీసుకుందంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తప్ప వేరే ప్రభుత్వం కానే కాదు అని బల్ల గుద్ది చెప్పగలుగుతాం. ఎందుకంటే మేము అటువంటి కార్యక్రమాలు తీసుకున్నాం. మేము ఈరోజు ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్న ప్రభుత్వంగా ఎన్నడూ కూడా ఇన్ని సంవత్సరాలు పరిపాలించిన వాళ్ళం వస్త్ర ప్రపంచం మీద, ఇండస్ట్రీ మీద జిఎస్టీ వేయలే. పన్నెండు శాతం జిఎస్టీ చేసి దాని తదుపరి అదనంగా అనేక రకాలుగా వాళ్ళని వేధించే విధంగా ప్రయత్నం జరుగుతూ ఉంది. దాంతో పాటుగా జాతీయ చేనేత బోర్డును రద్దు చేసింది బీజేపీ ప్రభుత్వం. దాంతో పాటుగా జాతీయ టెక్స్టైల్ బోర్డును రద్దు చేసింది. మహాత్మా గాంధీ బున్కర్ బీమా యోజన రద్దు చేసింది. అదేవిధంగా I ICICI Lombard ఆరోగ్య బీమాను కూడా రద్దు చేసింది. ఈరోజు house come work work shed కింద చేసినటువంటి కార్యక్రమం అక్కడనే ఉంది. కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా కొంత ఎస్ఐడిపి పేరు మీద స్పెషల్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ ప్రమోషన్ కింద కొన్ని వేల కోట్ల నిధులను తీసుకొచ్చారు. కానీ మన అసమర్థ పార్లమెంటు సభ్యుడు, నేను అడుగుతా ఉన్నా, ఇలా రేపు పది తారీఖు దీక్ష చేస్తావు కదా, ఆ ఫండ్ కింద తమిళనాడు రాష్ట్రానికి ఎన్ని పైసలు పోయినాయి, తెలంగాణకి ఎన్ని పైసలు తీసుకొచ్చారో చెప్పు. మేము పదినాడు పత్రికను రిలీజ్ చేస్తాం. మేము దేశంలో ఎస్ఐడిపి పథకం కింద ఏ రాష్ట్రానికి ఎన్ని నిధులు వచ్చినాయి, ఇంతంత కాదు అంతంత పెద్ద మోటుగాడు అనేటువంటి నీవు ఇక్కడ ఇండస్ట్రీకి ఏం తెచ్చినావు అని అడుగుతా ఉన్నాం. ఆనాడే అసలు టెక్స్టైల్ ఇండస్ట్రీ ఉమ్మడి జిల్లాలో కూడా సిరిసిల్లనే నెంబర్ వన్ విభజన జరిగిన తర్వాత అంతకంటే అత్యంత ప్రాధాన్యత కలిగింది. తెలంగాణ ప్రజల ఆకాంక్షల కొరకు ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత ఇండస్ట్రీ డెవలప్మెంట్ అయితే ఇక్కడ కావాలి ఆనాడు మేము చెప్పినాం. అందరం కూడా ప్రెస్ కాన్ఫరెన్స్ చేసి ఇది సిరిసిల్లకు చీకటి దినం, రాబోయే కాలంలో దీని ప్రభావం పడుతుందని ఆ రోజు మార్కండేయ టెంపుల్లో ప్రెస్ కాన్ఫరెన్స్ చేసినాం మీ అందరి సాక్షిగా. వరంగల్ తీసుకుపోయి పవర్లో ఇండస్ట్రీ మేము వ్యతిరేకం కాదు, కానీ మాకు రావాల్సి ఉండే అనే మాట కోరినాం. దాని తర్వాత దేశంలో నాలుగు power loom clusters mega industry sanction వస్తే ఆనాడే కోరినాం తెలంగాణలో సిరిసిల్లకి ఇవ్వాలని. ఆనాడు కనీసం నోరెత్తనటువంటి ఇప్పటి పార్లమెంటు సభ్యుడు ఏ ముఖం పెట్టుకొని రేపు దీక్ష చేస్తారని అడుగుతా ఉన్నా. సిరిసిల్ల నేతన్నలకు సంబంధించి సిరిసిల్ల స్థానికేతరులైనటువంటి వాళ్ళకు కూడా తెలుసు, కానీ ఇక్కడి పార్లమెంట్ సభ్యుడికి ఎన్నడూ కూడా ఏ అంశ యార్న్ ఏంది, ప్రొడక్షన్ ఏంది, క్వాలిటీ ఏంది.